పైకి మంచివాడిగా నటిస్తూ వెన్నుపోట్లు పొడుస్తూ తేనె పూసిన కత్తిలా వ్యవహరించేవారని సందీప్ మాస్టర్ చెప్పింది అబద్ధం కాదు. పైకి పెద్దమనిషి తరహాలో నీతి సూక్తులు చెప్తూ లోలోపల మాత్రం పగ, ప్రతీకారాలతో రగిలిపోయేవాడు శివాజీ. ఓ వైపు నీతి సూక్తులు చెప్తూనే ఇంటి సభ్యుల మధ్య పుల్లలు పెట్టేవాడు. తనకి నచ్చి వాళ్ళు తప్పు చేస్తే ఒకలా, తనకి నచ్చని అమర్ లాంటి వాళ్ళు తప్పు చేస్తే మరోలా ప్రవర్తించి తన స్వార్థ బుద్ధిని చూపించాడు శివాజీ. ఒరేయ్ వేస్ట్ ఫెలో, ఒరేయ్ 420 నిన్నేరా, ఒరేయ్ పిచ్చినాయాలా, ఎర్రిపోహ, పిచ్చిపోహ, పనికిమాలోడా నిన్నేరా, అసలు వీడ్నెవడ్రా తీసుకున్నది, వీడికెవడ్రా వేషమిచ్చింది, వీడెవడ్రా బాబు, ఆడదానిలా ఏడుస్తాడేంట్రా, అబ్బబ్బే వాడో వేస్ట్ ఫెలో, ఎందుకు పనికిరాడు. ఇవీ Amardeep గురించి బిగ్ బాస్ హౌజ్లో నటుడు శివాజీ వాగిన వాగుడు. అప్పుడు తిరిగి సమాధానం చెప్పే అవకాశం రాలేదు. వచ్చినా కూడా శివాజీదే పైచేయి అయింది. అమర్దీప్ని బిగ్ బాస్ టైటిల్కి దూరం చేయడమే కాదు, కనీసం హౌస్ కెప్టెన్ని కూడా కానీయలేదు శివాజీ. చివరికి కాళ్లు పట్టుకుని వేడుకున్నా కూడా కనికరించలేదు. అన్నా నీకు దండం పెడతానన్నా అని ఏడుస్తుంటే వీడెవడ్రా ఆడదానిలా ఏడుస్తున్నాడంటూ హేళన చేశాడు. అంతేకాదు ఎందుకు పనికిరాని వాడు, 420 గాడంటూ నీచంగా మాట్లాడాడు. అనుభవం లేదు, మాట్లాడటం రాదు, ఆవేశపరుడంటూ అమర్దీప్పై విషం కక్కి చివరికి అతను ఏదైనా కావాలని కోరుకున్నాడో ఆ టైటిల్ దూరం కావడానికి కారణమయ్యాడు శివాజీ. అయితే పడ్డోడెప్పుడూ చెడ్డోడు కాదని నిరూపించాడు Amardeep. తనని ఎవడైనా పనికిరాని వాడంటూ నోరు పారేసుకున్నారో వాళ్ల నోళ్లు మూతలు పడేలా చేశాడు. వీడికి కప్పు కాదు చేతిలో చిప్పే అంటూ చౌకబారు వ్యాఖ్యలు చేసిన వాళ్ల కళ్లు బైర్లు కమ్మేలా కష్టపడ్డాడు. తనకి దక్కదు అనుకున్న కప్పుని కొట్టి చూపించాడు Amardeep. 13 వారాలు 12 జంటల మధ్య హోరాహోరీగా సాగిన నీతోనే డాన్స్ 2.0 విజేతగా అవతరించి ట్రోఫీని సొంతం చేసుకున్నాడు Amardeep. ట్రోఫీతో పాటు 15 లక్షల ప్రైజ్ మనీని అందుకున్నాడు Amardeep. తన భార్య తేజుతో కలిసి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన Amardeep ఫినాలేలో హయ్యెస్ట్ మార్కుల్ని సాధించి నీతోనే డాన్స్ 2.0 ట్రోఫీని కైవసం చేసుకున్నాడు. ఇక తాను ట్రోఫీ అందుకున్న అనంతరం విజయకేతనం ఎగురవేశాడు Amardeep. తనని చేతకాని వాడంటూ హేళన చేసిన వాళ్ల నోళ్లు మూతలు పడేలా ట్రోఫీని పైకెత్తి చూపించాడు. అనంతరం ఆ ట్రోఫీ తనకి దక్కడానికి కారణమైన కొరియోగ్రాఫర్కి అంకితం ఇచ్చారు Amardeep. ఒక్కసారి మిస్ అయింది, ఈసారి మిస్ కాలేదు. ఎలా అనిపిస్తుంది Amardeep అని శ్రీముఖి అడగడంతో ఎమోషనల్గా మాట్లాడాడు Amardeep. Neethone dance season Bigg Boss Neethone dance 2.0 ఈ ట్రోఫీని మా మాస్టర్కి డెడికేట్ చేస్తున్నా. నేను ఈ రోజు ఇక్కడి వరకు వచ్చానంటే, ఒక ఆర్టిస్ట్గా మంచి పేరు వచ్చిందంటే మానస్ వల్లే. వాడు నా నిజమైన స్నేహితుడు. ఆ ట్రోఫీని వాడితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అంటూ తన మిత్రుడు మానస్తో కలిసి ఆ ట్రోఫీని షేర్ చేసుకున్నాడు Amardeep.